Jawahar Nagar municipal పరిధిలో లభించిన గుర్తు తెలియని మృతదేహం యొక్క కేసును ఛేదించి హంతకులను అరెస్టు చేసిన పోలీసులు. పోలీసుల దర్యాప్తులో బయటపడ్డ సంచలన విషయాలు. hyderabad jawahar nagar లో ప్రియుడితో కలిసి భర్తను హత్య చేసిన భార్య. క్యాబ్ డ్రైవర్తో వివాహేతర సంబంధం పెట్టుకుని ప్రియుడు ప్రణయ్తో కలిసి భర్తను చంపింది కావ్య. హత్యకు సహకరించిన స్నేహితులు రోహిత్, నాగేష్ మరియు లోన్ యాప్ ద్వారా ఎనిమిది లక్షలు తీసుకొని ప్రియుడికిచ్చింది కావ్య. ప్రియుడితో కలిసి తిరుగుతోందని వార్నింగ్ ఇచ్చిన భర్తను ప్లాన్ ప్రకారం హత్య చేయించింది. జవహర్ నగర్లోని ముత్తుస్వామి కాలనీకి చెందిన స్వామి కావ్య దంపతులుగా కొన్ని సంవత్సరాలుగా అక్కడే ఉంటున్నారు. ఇంటి ఎదురుగా ఉన్న ప్రణయ్తో కావ్యకు సన్నిహితం ఏర్పడింది. ఈ నేపథ్యంలో కావ్య ప్రణయ్కు నగదును ఎక్కువగా ఇచ్చింది. లోన్ యాప్ ద్వారా ఎనిమిది లక్షలు తీసుకొని మరియు గోల్డ్ పెట్టి కూడా నగదును ఇచ్చినట్లు వెల్లడించారు పోలీసులు. దీంతో ఎందుకు డబ్బులు ఇస్తున్నావని భర్త వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సాన్నిహిత్యాన్ని చూసి వార్నింగ్ ఇచ్చాడు. దీంతో ప్రణయ్తో కలిసి భర్తను హత్య చేసేందుకు ప్లాన్ వేసింది కావ్య. నిజామాబాద్కు చెందిన రోహిత్, బాలాజీనగర్కు చెందిన నాగేష్ సహకారంతో ఇరవై ఆరు రెండు వేల ఇరవై మూడు మార్నింగ్ ప్రణయ్ స్వామిని తీసుకొని వెళ్లి నిజామాబాద్లో రోహిత్ను కలిశాడు. అనంతరం మాధవరం అనే వద్ద ఉన్న వెంచర్లో బాగా తాగి ఆ తర్వాత స్వామిని అప్పటికే తెచ్చిపెట్టుకున్న కత్తులతో పొడిచి చంపాడు. అదే బండిలో మృతదేహమును తీసుకొని వచ్చి పూడ్చిపెట్టేందుకు ప్రయత్నించారు. పూడ్చిపెట్టేందుకు స్థలం దొరకకపోవడంతో మళ్లీ జవహర్ నగర్ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి వికలాంగుల కాలనీకి బాడీని తీసుకొని వచ్చారు. ఇరవై ఏడవ తారీఖు బాలాజీనగర్లో నివాసం ఉంటున్న నాగేష్ సహకారంతో పెట్రోల్ పోసి మృతదేహాన్ని కాల్చేశారు. అక్కడి నుండి నాగేష్ను ఇంటికి పంపించి ప్రణయ్, రోహిత్ ఇద్దరూ కలిసి వైజాగ్కు వెళ్లిపోయారు. వీరి యొక్క ప్లాన్లో కావ్యకు సైతం భాగం ఉంది. ఆమె జీపీఎస్ ద్వారా దాదాపు నలభై ఎనిమిది వేల రూపాయలు పంపినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. jawahar nagar police సిబ్బంది అంతా కలిసి ఈ యొక్క నిందితులను పట్టుకొని రిమాండ్కు తరలించారు.
ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకి కాంప్లైనెంట్ పూసా సత్యనారాయణ, మనము కాప్రా మండల్ రెవెన్యూ ఆఫీస్లో పనిచేస్తూ ఉంటాడు, జూనియర్ అసిస్టెంట్. ఆయన డ్యూటీల్లో పోతున్నప్పుడు వికలాంగుల కాలనీ అనుకున్నటువంటి ఫారెస్ట్లో ఒక డెడ్ బాడీ, ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి మగ వ్యక్తి కాలిపోయి డెడ్ బాడీగా ఉన్నది. వెంటనే అతను పోలీస్ స్టేషన్కి వచ్చి ఎవరో గుర్తులేని వ్యక్తులు ఇక్కడ కాల్చి చంపివేసి ఉన్నట్లుగా తెలుస్తున్నదని కంప్లైంట్ ఇవ్వడం జరిగినది. దాని మీద మేము కేసు రి మర్డర్ కేసు రిజిస్టర్ చేయడం, జవహర్ నగర్ పోలీసులు మర్డర్ కేసు రిజిస్టర్ చేయడం జరిగినది. తర్వాత దానిలో మాకు ఎలాంటి క్లూస్ కానీ ఎలాంటి ఏమి లేవు. దాన్ని ఫింగర్ ప్రింట్స్, మా యొక్క టెక్నాలజీ, కొత్త కొత్త టెక్నాలజీని ఉపయోగించి దాంట్లో నిందితుల్ని మేము ట్రేస్ చేయడం జరిగినది. అదేవిధంగా చచ్చిపోయిన చనిపోయినటువంటి వ్యక్తిని కూడా ట్రేస్ చేయడం జరిగినది. చనిపోయినటువంటి వ్యక్తి పేరు స్వామి, సందిరి స్వామి, ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఇతంది మన ముత్తుస్వామి కాలనీ, బాలాజీ నగర్. ఇతను డ్రైవింగ్ పని చేస్తూ ఉంటాడు. ఇతని భార్య పేరు కావ్య ఉంటుంది. ఈ కావ్య ఎవరైతే ఉంటుందో ఆమె ఇంటి ఎదురుగా ఉన్నటువంటి ప్రణయ్ కుమార్, వాళ్ళిద్దరి మధ్య ఇల్లీగల్ ఇంటిమేసీ ఉంటుంది. దాన్ని భర్తకు అనుమానం వస్తుంది, వీళ్ళిద్దరి మధ్య ఇల్లీగల్ కాంటాక్ట్ ఉన్నది, ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నాయని అనుమానం వచ్చేసి అతను అతను ఆమెను వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ప్రణయ్ మరియు ఆ కావ్య ఇద్దరు కూడా ఇతన్ని తొలగించుకుంటే అయిపోద్ది అనే ఉద్దేశంతో ఆమెని వాళ్ళు ఆ ప్లాన్లో భాగంగా చంపేద్దామని అనుకుంటారు. తర్వాత ఆమె ఒక రెండు మూడు సార్లు అతనికి డబ్బులు, సిక్స్ లాక్స్ గోల్డ్ డబ్బులు ఇవ్వడము, తర్వాత ఐదు లక్షలు డబ్బులు ఇవ్వడము, తర్వాత బ్యాంకు లోన్ కూడా తీసి డబ్బులు ఇవ్వడము ఆ ప్రణయ్ కుమార్కి చేసినది. ఇవన్నీ కూడా అతనికి అనుమానం వచ్చినది. ఇక అన్ని దృష్టిలో పెట్టుకొని ఇతను ఎట్టైనా చంపాలని వీళ్ళిద్దరు ప్లాన్ వేస్తారు. ఆ ప్లాన్లో మన నిజామాబాద్ చెందినటువంటి రోహిత్ మరియు బాలాజీనగర్ చెందినటువంటి నగేష్ వీళ్ళిద్దరూ కూడా సహకరిస్తారు. అతన్ని స్వామి ఎవరైతే చనిపోయినటువంటి వ్యక్తిని ఇరవై ఆరో తారీఖు మార్నింగ్ ఇక్కడ డ్రైవింగ్ నా కోసం వస్తావా, మేము ఇక్కడ టూర్కు పోయేది అని చెప్పేసి నిజామాబాద్ పోయి మన ప్రణయ్ కుమార్ తీసుకొని పోతాడు. తీసుకొని పోయి కారులో నరేంద్ర అనే ఆయన కారు తీసుకొని పోతాడు. ఆయన కారు తీసుకొని పోయి రెంట్కు తీసుకొని పోతాడు. తీసుకొని వెళ్ళి నిజామాబాద్ పోయి నిజామాబాద్లో రోహిత్ని కలుస్తారు. స్వామిని తీసుకొని పోతారు అక్కడికి. అక్కడ మాధవరం అనే ఒక విలేజ్ ఉంటుంది. అక్కడ ఒక వెంచర్ ఉంటుంది. ఆ వెంచర్లో నైట్ వరకు ఆ ఇరవయో తారీఖు ఇరవై ఆరో తారీఖు తాగుతారు. తర్వాత అంతకుముందే కొనుక్కున్నటువంటి కత్తులను కూడా డిక్కీలో పెట్టుకుంటారు వీళ్ళు. ఆయన నైట్ పదకొండున్నర గంటల సమయంలో బాగా తాగి స్వామి డ్రైవర్ సీట్లో ముందు సీట్లో కూర్చొని ఉంటాడు. కూర్చొని ఉన్నప్పుడు ఆయన పనుకొని ఉంటాడు. తర్వాత పొద్దున్నే పోదామని చెప్తారు వీళ్ళిద్దరు. వెంటనే వెనక ఒక కత్తి తీసుకొని ప్రణయ్ కుమార్ అతని ఛాతి మీద తల మీద పొడి చేస్తాడు. అదేవిధంగా రోహిత్ కూడా తల మీద కత్తి కత్తితో పొడి చేస్తాడు. వెంటనే అతను చనిపోయిన తర్వాత అక్కడ ఎక్కడ వాళ్ళకి ఎక్కడ పెట్టాలనో అర్థం కాక మళ్ళీ అదే బండిలో మనకు మళ్ళీ బాలాజీనగర్ తెల్లవారుజామున వస్తారు. ఇక్కడ వచ్చిన తర్వాత నగేష్ని కూడా తీసుకుంటారు. నగేష్ని తీసుకొని దీన్ని ఎట్టైనా డిస్పోజ్ చేయాలని చెప్పేసి ఘట్కేసర్ వైపు, తర్వాత వరంగల్ వైపు అటు పోతారు. ఎక్కడ కూడా అనువైన ప్రదేశం దొరకదు. తర్వాత వెంటనే మరలా మన కాడికి ఇక్కడికే వచ్చేసి వికలాంగుల కాలనీ అనుకున్నటువంటి దాని దగ్గరకు వచ్చి ఆ రోజు రాత్రి అంటే ఇరవై ఏడో తారీఖు రోజు రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాలకి అక్కడ తీసుకుపోయి వాళ్ళు కొనుక్కున్నటువంటి పెట్రోలు, మ్యాచ్ బాక్స్ యాదగిరిగుట్టలో కొనుక్కుంటారు. వాటితో ఆ సహాయంతో ఒక టార్పల్ పట్టా కూడా కొనుక్కుంటారు. వాటి సహాయంతో వాడిని అందులో పెట్టేసి అతన్ని చనిపోయిన వ్యక్తిని వీళ్ళు కాల్ చేస్తారు. కాల్ చేసి వెంటనే నగేష్ని ఇంటికాడ దించేసి తర్వాత ఈ రోహిత్ మరియు ప్రణయ్ ఇద్దరు కూడా వైజాగ్ పోతారు. వీళ్ళు పోయే విషయంలో ఇవన్నీ కూడా అతని భార్య కావ్యకు తెలుసు. కావ్య కూడా వీళ్ళకి జీపే ద్వారా దాదాపు నలభై మూడు వేల రూపాయలు వీళ్ళకి డబ్బులు వాళ్ళ ఎక్స్పెన్సెస్ ఖర్చుల కోసం ఆమె వేస్తూనే ఉంటుంది. అదేవిధంగా అతను బతికి ఉన్నట్టుగా వాడు అక్కడ నుంచి ఎవరైతే ప్రణయ్ ఉండో వైజాగ్ నుంచి ఇతను ఇక్కడ టూర్కి వచ్చినామని చెప్పేసి స్టే స్టేటస్లో కూడా పెట్టి నమ్మిస్తూ ఉంటారు ఇక్కడ కావ్య వాళ్ళమ్మని కూడా. కాబట్టి దీంట్లో మా యొక్క డీసీపీ మేడం మరియు మన డీసీపీ ఎస్ఓటి మల్కాజ్గిరి సారు మరియు ఎస్ఓటి టీం, IT cell, మా ఏసీపీ సారు అందరూ కూడా మా మా jawahar nagar police అందరం కూడా మా సుధీర్ బాబు కమిషనర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళని వెంటనే ట్రేస్ చేయడం, ఏం ఎలాంటి ఆనవాళ్ళు లేనటువంటిది దీని మీద ఒక దాదాపు పది పదిహేను టీంలు ఏర్పాటు చే ఏర్పాటు చేసి క్లూస్ టీం కానీ అన్ని కానీ అత్యంత టెక్నాలజీని ఉపయోగించి వీళ్ళని పట్టుకోవడం జరిగినది.
వాళ్ళకు రే రేపు శిక్ష పడే అవకాశం ఉంటుంది సార్? అంటే ఎలాంటి ఆధారాలు లేవు కదా.
వాళ్ళకు దీంట్లో మనము ఇంపార్టెంట్ చాలా ఫోన్పే, జీపే, తర్వాత టెక్నాలజీ, వీళ్ళ కాళ్ళాట ఇవన్నిటిని కూడా మనము క్రోడీకరించడం జరిగినది. ఎంత డబ్బులు ఎక్కడ పంపించినారు, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినారు, ఎక్కడెక్కడ వీళ్ళ టోల్ గేట్ ఉన్నది, సీసీ ఫుటేజ్ ఎక్కడ పోయినారు, తర్వాత మేము సీజర్ చేయడం వెపన్స్ని, తర్వాత పెట్రోల్ వాటిని సీజర్ చేయటము, ఇవన్నీ కూడా మేము సీజ్ చేయడం జరిగినది. దీన్ని మంచిగా చాలా ఎవిడెన్స్ ఉంది దీంట్లో, టెక్నాలజీ పరంగానే అన్ని పరంగా కానీ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కూడా మంచిగా ఉన్నది.
ఇప్పుడు మొత్తము ఎంతమందిని అరెస్ట్ చేశారు సార్ దీంట్లో?
తప్పనిసరిగా వీళ్ళకి శిక్ష పడుతుంది. ఇప్పుడు మేము ఇందిట్లో ప్రణయ్, నగేష్, రోహిత్ ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగినది.
ఆమెను కా కావ్యాన్ని
ఆమెని ఆమెని అరెస్ట్ చేయవలసి ఉన్నది.
ఎప్పుడు చేస్తారు సార్ అరెస్ట్ అంటే?
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.